యాదగిరిగుట్టలో యాదగిరి దేవస్థానం ఆధ్వర్యంలో తెలంగాణలోని మొట్టమొదటిసారిగా గిరి ప్రదర్శన ఎమ్మెల్యే బీర్ల అల్లె ఐలయ్య, ఈవో భాస్కర్రావును ప్రారంభించారు. ఈ గిరి ప్రదర్శనలో లక్షెట్టిపేట అయ్యప్ప స్వాములు భారీ ఎత్తున పాల్గొని గిరి ప్రదర్శన చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట అయ్యప్ప స్వాములు మాట్లాడుతూ యాదగిరి దేవస్థానం ఆధ్వర్యంలో తెలంగాణలోని మొట్టమొదటిసారిగా గిరి ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన యాదగిరి దేవస్థానం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు, ఈవో భాస్కర్రావులకు అభినందనలు తెలిపారు. ఈ గిరి ప్రదర్శన కార్యక్రమంలో లక్షెట్టిపేట అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
దండము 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 దండమిదిగోనయ్యా.
దండము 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 దండమిదిగోనయ్యా.
గండములను కడకు త్రోల దండి మూర్తివయ్యా.
దండములను కడకు దోచి దండమూర్తివయ్యా.
గండములను కడకు త్రోల దండి మూర్తివయ్యా.
దండములను కడకి తీర్చి దండమూర్తివయ్యా.
దాస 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 దాసుడ నేనయ్యా.
దాస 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 దాసుడనేనయ్యా.
దాస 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 దాసుడ నేనయ్యా.
దాస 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 దాసుడనేనయ్యా.
దాసు బుద్ధి దాసు కర్మ తీసివే.
శరణం. ఈరోజు లక్షెట్టిపేట నుండి స్వాములందరం వచ్చి యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరుగుతుంది. ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనుకున్నందుకు మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ యొక్క గిరి ప్రదక్షిణను విజయవంతం చేసినటువంటి స్వాములందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ స్థానిక విప్పు మరియు ఈవో గారు అందరూ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి కూడా మా సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రదక్షిణ విజయవంతంగా కొనసాగుతుంది. మనం చూస్తున్నాం గిరి ప్రదక్షిణ యాదగిరిగుట్ట మొట్టమొదటిసారిగా అయ్యప్ప స్వాముల కోసం ప్రత్యేకించి ఈ దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంతం నుంచి అందరు స్వాములు పాల్గొన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. స్వామి.